అక్క, అమ్మ ఇంకా జుట్లు వేయాలి, స్కూల్కి టైం అవుతుంది.
అయ్యో చెల్లె, ఇంకా మనకి పదిహేను నిమిషాలు టైం ఉంది. అమ్మ టిఫిన్ బాక్స్ పెట్టుకొని పోవాలి, మనకి టైం ఉంది కదా.
అయ్యా అన్నం తింటావా? నేను కొంచెం తినబెట్టిపోతా. అద్దా నువ్వేం తినకపోతే నేను పని పోందేమో మనకి వెళ్ళది, పిల్లగాళ్ళేమో బడికి తయారయ్యారు. మరి నీకేమన్నా అనిపిస్తే పక్క మరి పెద్దమ్మ ఉన్నది కదా, ఏమన్నా కావాలంటే గట్టిగా వీళ్ళు ఆ పెద్దమ్మ అటు ఇటు వంగ ఇట్లా చూసి వచ్చి ఏమన్నా కావాలంటే తెచ్చిస్తుంది. అయ్యా ఇక నువ్వు పోయేస్తానే పనికి మరి.
అక్క, నాకు నొప్పి నొస్తుంది.
నువ్వు పోతాను మరి, జాగ్రత్త ఇంటికాడ. ఇంకా జడలు వేయకపోతే
అమ్మ మాకు జడలేవా?
ఏత్తనే ఇక జడేయకపోతే ఎట్లా? మీ అయ్య చూస్తేనేమో అట్లా, పని కాడ టైం పోకపోతేనేమో వాళ్ళు తిడతారు. ఇదా ఏత్తదా
నేను ఫస్ట్ వేసుకుంటా.
ఏ నేను ముందు వేసుకుంటాను, నేను నీకంటే పెద్దదాన్ని కదా, నేను వేసుకుంటాను.
నేనే వేసుకుంటా.
ఎవ్వరు ఒకరు రా రాదు రే, టైం అవుతుంది అంటే మళ్ళీ నన్ను ఉరిపిస్తారు ఈడ. ఇదే నువ్వు పెద్ద అయినా ఉన్నావు కానీ దానికి ఏస్తే ఏమవుతుంది? నువ్వు
అమ్మ నాకు పెన్ అయిపోయింది, బుక్ కూడా లేదు.
పెన్నా ఇక్కడ డబ్బులు ఉన్నట్టున్నది సుషిత్ తాగే బిడ్డ, దీనికి జడేసినాక ఇస్తా. గిట్లా ఆయన తలకాయ బిడ్డ బడి పోంగా నాన్నను ఒకసారి మందలిచ్చిపో, చెమడాన్ని నీళ్ళు మంచం కాడబెట్టు. బడి కాడ ఇంటర్వెల్ అప్పుడు వచ్చి ఒకసారి బాపుని చూసి.
సరే అమ్మ.
మనకు లేచి నడిచి అంత లేదు కదా. నేను నేను పనికి పోకపోతేనేమో మనకు తెలియదు.
సరే
టీచర్ని అడిగి వచ్చి నాన్నని చూసిపో ఒకసారి.
సరే అమ్మ.
సరే బిడ్డ, నేను పని పోతాను కదా.
సరే అమ్మ.
చెల్లకి ఇంత అన్నం వేసి నువ్వు ఇంత అన్నం తిని పోర్రి. లొల్లి పెట్టుకోకు ఇద్దరు. ఏమైంది ఇంకా లేట్ అయింది. ఏం చేయాలో రైతా, ఇంటికాడ పరిస్థితి నీకు తెలిసిందే కాదురా, ఇంక అందుకే లేట్ అయింది.
ఏ అత్త అక్క మాలు కలిపిన సరిపోతుంది.
హలో, ఆ బుజ్జి, ఏమైందే? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పే.
ఏమైందక్క? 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 ఏమైంది? ఏమైంది? ఎవరు? ఏమైంది? ఏమైంది? ఎందుకు ఏడుతానో చెప్పు.
అన్నా, ఆయన మాట్లాడతలేడట అన్నా.
ఏమైందట అక్క?
పిల్లలు భయపడుకుంటూ ఫోన్ చేసిర్రు, నోటి మాటలు బంద్ అయినాయని ఫోన్ చేసిర్రు,
ఏమైందట? హాస్పిటల్ తీసుకుపోతారేనట్నా?
మాట్లాడతలేడట.
అయిపోయిందా?
అమ్మని పట్టుకో.
మన బిడ్డలాగా చేసి పోయినావు అయ్యా. అయ్యా, మన డాడీ అమ్ములు, అమ్ములు డాడీ దిక్కులేని వాళ్ళని చేసినావు కాదురా అయ్యా. అయ్యా అమ్ములు, డాడీకి నీళ్ళు ఇవ్వన్నా కాదు అమ్ములు.
నేను ఇంటర్ వాళ్ళు వచ్చే వరకు డాడీ ఎట్లా అవుతాడో నాకు తెలియదు.
పిల్లలు నన్ను ఆగం చేసిపోయిందే చెల్లె, చెల్లె.
అక్క ఊక ఊక అక్క.
మనలాగా చేసిపోయిందే అమ్మా. మనకెవరు ధైర్యం ఉన్నారే? మనకు ధైర్యం ఎవరు లేరే? మనం నలుగురు ఆడు. నీ చిన్న మరదలు వచ్చిందే అయ్యా. అయ్యా, నీ చిన్న మరదలు వచ్చిందే అయ్యా.
అక్క తీయక అక్క, చిన్న పిల్లలు భయపడతారు అక్క.
ఒక్కసారి చూడే నువ్వు.
అక్క తీయక, పిల్లలు భయపడతారు అక్క. చూస్తుంటారు చిన్నోడు మంటారు.
ఓ చెల్లె, ఒక్కసారి పోదవే చిన్నదాని దగ్గర కనే కాదు నా చెల్లె. ఓ చెల్లె.
అక్క.
అక్క మన బావ మనం వదిలేసిపోయిండు కానీ అక్క.
ఓ చెల్లె, నాకు మంచంలో వండుకొని ఉన్నా కానీ నేను అరవ కష్టపడ్డా కానీ చెల్లె, నా కళ్ళ ముంగట ఉంటాడు అనుకున్నా కాదు నే చెల్లె. ఓ చెల్లె, చేయబడుతుంది అయ్యా, నీకు మందులు తెస్తున్నాను, నేను పని పోబడితే కాదు నే అయ్యా, నేను మందులు ఇప్పుడు ఎవరికి తేవాలే అయ్యా.
నటిస్తున్నారా అమ్ములు?
ఓ అయ్యా,
తప్పుగా రా.
నేను ఇప్పుడు
అంతే.
అక్క ఏడవకక్క, ఏడ్చుకుంటుంటే మనకి ఎవరు చేసేటోళ్ళు లేరక్క. ఇదంతా పని కలవదక్క, నువ్వు ఏడవద్దక్క, ధైర్యంగా ఉంటేనే అవుతుంది అక్క. వీళ్ళని చూసుకుంటే ఏడవకక్క, పిల్లలు బెంగటి ఇరుతారు.
అక్క అయ్యింది ఏదో అయిపోయింది, మా దగ్గరలో ఉందు పా పిల్లల్ని తీసుకొని వచ్చి.
అక్క బాధపడక, చెల్లెన్నట్టు అక్కడ రూమ్ కిరాయి తీసుకుని అక్కనే ఉంచుతాం అక్క, బాధపడకు
అక్క. ఇక్కడ ఉంటే నువ్వు బావని తలుసుకుంటే ఇట్నే ఏడ్చుకుంటూ ఉంటావు. నువ్వు జీవితాంతం నీకు బావ ఏడుపు పెట్టే వేండు. కానీ నీ చెల్లె చెప్పి చిన్న చెల్లె చెప్పినట్టుగా మరి నీకు ఒక మా దగ్గరనే రూమ్ తీసుకొని నేను అక్కడనే ఉంచుతాం, నువ్వు రా అసలు. చెల్లె చెప్పినట్టు మా దగ్గర రూమ్ తీసుకుంటాం, నువ్వు అక్కడనే ఉండేవు పా అక్క.
అక్క. మనం అక్కదన్నమైన మనమేనా అన్నదమ్ములైన మనమేనా అక్క, నువ్వు బాధపడకక్క. చెల్లన్నట్టు రూమ్ కిరాయి తీసుకొని అక్క అన్నే ఉండే పాయే.
అక్క నువ్వు బాధపడకు, కిరాయి నడపక్క కొన్ని చిన్న కొన్ని నేను కొన్ని వేసుకుంటా. నువ్వు పిల్లల్ని మంచిగా చూసుకో, నువ్వేం బాధపడకు, సరేనా?
అక్క మనకు పెళ్ళిళ్ళు ఎవరిళ్ళ కాళ్ళకు పోయినాక మన తల్లిదండ్రులు మనల్ని విడిచిపెట్టిపోయారు. మనకు మనమే తోడు, మనకు మనమే ధైర్యం అక్క. మనకి ఎవ్వరు తోడుండరు ఎప్పటికీ.
అక్క మన అమ్మ నాన్న చనిపోయిన ఉండే మనం అది మంచిగా చాపినాం అక్క, ఎవరి దగ్గర పోలే, మన బతుకు మనమే బతికినాం కదా అక్క. మన ధైర్యం మనకే కావాలక్క, మనం ఎప్పుడు ధైర్యం కోల్పోవద్దు అక్క. అక్క పిల్లలు జాగ్రత్త అక్క, బాధపడకక్క. మళ్ళీ చెల్లె రెండు రోజుల తర్వాత వస్తాను, దాని తర్వాత నేను వస్తా అక్క.
అన్నా, నా బిడ్డకు కాలేజీ ఫీజు కట్టాలి, ఇంట్లో సామాను కూడా నాకు ఏం లేవన్నా, ఒక ఐదు వేల రూపాయలు ఇయ్యవా?
మొన్ననే ఇచ్చా పైసలు, మళ్ళీ ఊరికే పైసలు అంటే పనిగా మొన్న తీసుకున్నది అవసరం ఉందని చెప్పి మళ్ళీ పైసలు ఎడికెళ్ళి తెచ్చేయాలి నేను? నువ్వు పనికే చక్కగా అత్తలు మొన్న రెండు రోజులు దాకా ఇచ్చినావు, మళ్ళీ పైసలు అడుగుతాను, ఎడికెళ్ళి ఇవ్వాలి?
అన్నా అట్లా అనకన్నా, నా బిడ్డ ఎన్ని రోజులు చదివిన చదువంతా ఆగమవుతుందన్న. కనీసం ఒక నాలుగు వేలన్నీ అన్న. నేను చేసే పని నేను నేను ఎవరిని అడిగినా కూడా ఎవరి దగ్గర నాకు రూపాయి పుట్టదు. ఇంట్లో పరిస్థితులు అన్నీ నీకు తెలుసు కదన్న. నువ్వే గట్లా అంటే ఇంక నేను ఎవరిని అడుగుతా చెప్పు.
అవన్నీ చెప్పకమ్మా నాకు. ముందుగా నాకు ఆల్రెడీ పైసలు తీసుకున్నావు, పని చేసిన పైసలు ఇచ్చిన, మళ్ళీ కావాలంటే ఎట్లా ఇస్తే చెప్పండి. మీ పర్సనల్ ప్రాబ్లం నాకేం చెప్తున్నా, నాకు సంబంధం లేదు. ఆల్రెడీ ఆల్రెడీ ముందే తీసేసుకున్నా కూడా ఇచ్చేసినప్పుడు నాకేం లేవు.
నువ్విస్తావన్నా ధైర్యం కొద్దే నేను అడుగుతున్నా కదన్న. నేను వేరెక్కడ కాదుగా పని చేసేది, నీ దగ్గరనే కదన్న. నువ్వు ఇయ్యకపోతే నా పిల్లకు కాలేజీ ఫీజు ఎట్లా కట్టుకోవాలి? అట్లా అనకన్నా, నువ్వు ఇప్పుడు పైసలు ఇవ్వకపోతే ఈ పూటకు తిండి కూడా నాకు తిండికి లేవన్న. తిండికి లేకున్నా మంచిదే కానీ నా బిడ్డ కాలేజీ ఫీజు కట్టాను, నీ కాళ్ళు మొక్కుతా, నా బిడ్డ కాలేజీ ఫీజు కట్టాలన్నా ఒక నాలుగు వేలు అన్నీ ఇయ్యన్నా.
నువ్వు ఏడు ఏమైనా చేసుకో, నాకు సంబంధం లేదు. నాకు రూపాయి లేదు, నేను రూపాయి ఇయ్య.
అన్నా అట్లా అనకన్నా, నా తల్లిదండ్రులు లేరు, నా తోడ పుట్టిన వాళ్ళు లేరు, అన్నీ మీరే అనుకున్నా. దండం పెడతాన్నా, నాకు ఒక నాలుగు వేలు సాయం చేయి, నా పిల్లకి ఫీజు కట్టాలన్నా, నీ కాలు మొక్కుతున్నా.
సరే, మీ బిడ్డ కాలేజ్ ఫీజు అంటున్నావు కదా, నలభై రూపాయలు ఇస్తాను నేను నీకు, మళ్ళీ నాకు ఎప్పుడు ఇస్తావు అది?
అన్నా నాలుగు వేలు అప్పు దగ్గరాక నేను ఈడికే పనికొస్తా, నేను రెక్కలు కట్టని చేస్తా, నీ అప్పు తెంపుతా అన్న. నేను ఒక్క రూపాయి కూడా నీకు కొట్టను అన్న నేను.
ఇగో చెల్ల, ఈ డ్రెస్సు తక్కువకి వచ్చిందని తీసుకున్నా. అమ్మకు అవన్నీ ఏం చెప్పకు, ఎందుకంటే అమ్మ పనికి పోయింది, సరేనా? దీన్ని పెట్టింది మూడు వందలే. మొన్న మనకు అమ్మ ఇచ్చిన పైసలు దాచిపెట్టిన, నీకు మంచిగా ఉంటుందని తీసుకున్నా, సరేనా?
సుమా, సుమా,
సరే అక్క. అమ్మా అమ్మ వచ్చినట్టుంది. తిన్నావా? దా, నేను చాయ్ పెడతా, కూర్చో.
చాయ్ కనుక్కోనని నీళ్ళు లేవే నాకు.
సరే అమ్మా.
బుజ్జి, ఎక్కడిది కొత్త డ్రెస్? అది ఇది అంటున్నావేంది, ఎక్కడిదే? సుమా, చెల్లె చేతులా ఆ కొత్త డ్రెస్ ఎక్కడిదే?
అమ్మ అది ఈ బజార్లకు అమ్మచ్చినాయి అమ్మా, తక్కువకి ఇచ్చిండు రెండు వందలకైతే. నువ్వు అప్పుడిప్పుడు ఇచ్చిన పైసలు దాపెట్టిన, మంచిగా ఉంది అని తీసుకున్నా చెల్లకని.
పైసలు లేకనే కదనే గోస పడతాను. కిరాయి కట్టాలి మనం, తిండి దాచుకోవాలి కదనే. ఏది కనబడితే అది కొనుక్కుంటే ఎట్లా చెప్పు.
లేదమ్మా, చెల్లది మొన్న ఒక డ్రెస్సు చినిగి ఉండే, నీకు చెప్తే బాధపడతావని చెప్పలే. మిషన్ కాడికి పోయి కుట్లేపించుకొచ్చిన, అది వేసుకుంటా మళ్ళీ ఇక్కడ చినిగిందమ్మా. అప్పటికే రెండుసార్లు వేయించిన కదా, అన్నీ నీతో ఎందుకు చెప్పాలని రెండు వందలే కదా అని తీసుకున్నా.
సుమా, పొద్దున ఇంట్లో సామాన్లు అన్నీ అయిపోయినాయి అమ్మ అన్నావు కదనే. మేస్త్రి అన్న పైసలు ఇచ్చిండు బిడ్డ, పోయి సామాన్లు తీసుకురాపు. నాకు సాధన అవుతలేదు, నేను అర్థం అంటే ఆడికెళ్ళి నడిచి వచ్చే వరకే నాకు అంత పానం అంత కుసకుస అవుతుంది. పోయి తీసుకురాపో బిడ్డ, నేను పైసలు ఇస్తా.
అమ్మ బడికి పోయి వచ్చినాక బాగా ఆకలైంది, గంజిలో చూస్తే అన్నం లేదు.
అమ్మా, బియ్యం నిండుకున్నాయా బిడ్డ?
అమ్మ అది గిలాసుడు బియ్యమే ఉండే అమ్మ. నువ్వు పనికి వంగ టిఫిన్ కావాలని చెప్పి నీకు టిఫిన్ పెట్టి పంపించిన. చెల్లని బల్లె తినమని చెప్పిన. ఇక నేను కాలేజీకి టిఫిన్ పట్టుకపోలే అమ్మా.
ఉన్నదంతా నాకు పెట్టి చెల్లెను అట్లుంటే ఎట్లనే?
ఏం కాదమ్మా, మనకు పెట్టేటోళ్ళు ఎవరున్నారు, మనకు సపోర్ట్ ఎవరున్నారు? ఏదైనా మనది మనమే ఇల్లు తీసుకోవాలి కదమ్మా. మనకు లేదన్న ఒకరి ఇంటికి పోతే మనకి ఎవరు పెట్టరే. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా ఎట్లా ఇల్లు తీసినావు, ఇప్పుడు ఇంతో అంతో బుద్ధి వచ్చింది. నిన్ను కాదని మేము ఎవరింటికి పోమమ్మా. అయినా ఇవన్నీ ఎందుకు ఎప్పటికీ ఏడ్చి ఏడ్చి ఆ కళ్ళన్నీ ఎర్రగైతున్నాయి. చెల్లా నువ్వు అటువో, నువ్వు కొంచెం పండుకోవే, ఇవన్నీ ఆలోచనలు పెట్టుకో, పండుకో.
ఏ దేవునికి ఏం పాపం చేసిందో నాకు ఒక్క మగ పిల్లగానిస్తే ఇప్పుడు నా చేయి కింద ఆసరావు. మేము ఇవాళ ఇట్లా ఉపవాసం ఉండే రోజు రాకపోవు. ఇద్దరు ఆడపిల్లలు బయటికి పోయి ఏమన్నా పని చేద్దామన్నా కూడా రోజులు మంచిగా లేవు.
అమ్మ ఫోన్ ఏమైంది? అమ్మ ఏమైంది అమ్మా, ఎందుకో మూలుగుతున్నావు?
తలకాయ బాగా నొత్తుంది బిడ్డ.
తలకాయ ఉత్తన్నా?
ఇటుకలు మోసిన కదనే, తలకాయ బాగా నొత్తుంది.
మరి ఏదన్నా ఇసుక పట్టుడు అది చేస్తే అయిపోవదమ్మా.
రోజు ఉంటుందా అని మనం ఒక అయ్య కిందికి పనికి పోతే ఏ పని చెప్తే ఆ పని చేయాలి. చేసుకుంటే తర్వాత బిడ్డ దేవుడు చల్లగుండా నిన్నొక్కదానన్న మొగోడై పుట్టించిన అయిపోవు కదనే. మనకు ఇంట్లో కొండంత ధైర్యం ఉండవు.
ఎందుకే అమ్మా మగ పిల్లగాడు మగ పిల్లగాడని వేరు చేస్తున్నావు? నేను మగ పిల్లగాడిని అనుకో కదా, ఎందుకట్లా బాధపడుతున్నావు? నువ్వు ఇంత కష్టపడి చదివిస్తున్నావు కదమ్మా, నీ కష్టమైందన్న నేను చూస్తలేనా? నాకు బుద్ధి వచ్చిన కాడ నుంచి నాన్నని ఎట్లా చూసినావు, నువ్వు ఎంత ఇబ్బంది పడ్డావు, నువ్వు ఎంత బాధపడకుండా మమ్మల్ని ఇంత పెద్దోళ్ళని చేసినావు అన్నది మేము చూడలేదా అమ్మా? నువ్వు నువ్వు ఇంత కష్టపడ్డందుకు ఖచ్చితంగా మంచి జాబ్ కొట్టి నీ పేరు నిలబెడతా అమ్మా. కానీ ఎప్పుడు కూడా కొడుకు కొడుకు అని మాత్రం అస్సలు అనకు. నీ కొడుకు కంటే ఎక్కువ నేను చూసుకుంటా, సరేనా? ఏడవకమ్మా.
బిడ్డ. కాకపోతే మీరిద్దరు ఆడపిల్లలు కాదనే, బయటికి పోయి ఇంటికి వచ్చేరాక నాకు పనికి పోయినా కూడా మనసున పడతలేదు. మీరు ఎట్లా పోతారో ఇంటికి ఎట్లా వస్తారో అని మీ మీదనే అల్లరైతుంది. అది ఒక అన్ననో తమ్ముడు ఉంటే నువ్వు కాలేజీకి వెళ్ళి వెళ్ళే వరకే వాడికి ఎదురొచ్చి తీసుకోవచ్చు కదా. ఎంతైనా మగ దిక్కులేని సంసారం బిడ్డ, ఆగమే.
ఎందుకే అమ్మా లేని దాని అమ్మా లేని దాని గురించి ఎందుకు బాధపడతానవే? ఆ దేవుడు మన రాతల నాకు ఒక తమ్ముని ఎలే అల్లారి ముద్దుగా ఆడుకుందామంటే నాన్నను ఉంచలేదు. దానికోసం ఎందుకే? మనటోళ్ళు మనతోని ఉండేటోళ్ళు అయితే మనతోనే ఉండేది, మనకు గిట్లనే సంతోషం కావచ్చు. అందుకే నాన్న తీసుకుపోయిండు, ఇంత కష్టపెడతాడు, మమ్మల్ని ఇంత బాధ పెడతాడు. వాళ్ళు వీళ్ళు నువ్వు అన్నట్టు అన్న తమ్ముడు అని పిలుచుకుంటాంటే, నాన్న పిలుస్తాంటే మస్తు బాధ అనిపిస్తుందమ్మా. కాలేజీ పోతాంటే వాళ్ళు వీళ్ళు అదొకటి ఇదొకటి అంటే ఎందుకు ఈ బతుక అనిపిస్తుంది. నువ్వంటే నీకు ధైర్యం చెప్పినా కానీ నాకు కూడా ఫుల్ బాధ అనిపిస్తుందమ్మా.
బిడ్డ, నాకు నిద్ర పడతలేదు. చిన్నమ్మలు తీసుకొచ్చి ఈ ఇంట్లో కిరాయి ఉంచిపోయారు. కానీ మన గూనింట్లోనే నాకు కన్నార నిద్ర పట్టేది బిడ్డ. అయ్య మంచంలో వండుకొని ఉన్నా కొండంత ధైర్యం అనిపించేది. మీరు ఎటు పోయి వచ్చినా కూడా మనకు కొండంత ధైర్యంగా ఉన్నాడు కదా, ఏం కాదని అనిపించేది.
మా బాబు చచ్చిపోయిండని కానీ ఆ ఇంట్లోకే పొమ్మన్నారు, మళ్ళా అదే ఇంట్లోకి పోదామంటాను. ఈ ఇల్లైనా మనల్ని చూసి ఇయ్యలేదే, మనం ఎవరో ఇళ్ళకి తెలియదు. మన చిన్నమ్మలు తీసుకొచ్చి ఈ ఇంట్లో ఉంచిపోయింది. ఎవ్వరు లేని వాళ్ళకు ఆ దేవుడే దిక్కు అన్నట్టు. సరే అమ్మా, నీకు మంచిగా అనిపించకుంటే ఆ ఆ గలీలనే ఎక్కడనన్నా ఇల్లు చూసుకొని ఉందాం, కానీ నువ్వు ఏడవకే.
సరే బిడ్డ, చెల్లెటు పోయింది కనబడతలేదు.
అది వాళ్ళ ఫ్రెండ్స్తో గిట్ట ఆడుకుంటుంది కావచ్చు.
అంతే బిడ్డ, ఇవాళ రేపు రోజులు మంచిగా లేవు. దాన్ని రమ్మను, ఏమన్నా అయితే మనల్ని అడిగి అడిగే దిక్కు కూడా లేదు. ఇక నేను ఏడవను,
సరే నువ్వు ఏడవకు, ఎప్పటికీ తలకాయ నొత్తుందన్నావా, నువ్వు అనుకో, సరేనా?
నేను ఏడవను కానీ దాన్ని వీళ్ళు పోయేడున్నాను.
ఇది ఎటు పోయిందో ఏమో అర్థమైతలేదు. ఇప్పుడు అమ్మ చెప్పుతాయి, అమ్మ ఎంత బాధపడుతుందో. ఇది రోజు ఆడుకునే కాడ ఆడుకోక ఇప్పుడు ఇది ఎటు పోయింది? దోస్తులను అడుగుతానేమో వాళ్ళు రాలే అంటాను. గా కింది లైన్లా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారా అని చెప్పి అప్పుడిప్పుడు అన్నది. మొన్న వాళ్ళ నంబర్కి ఇక్కడ రాసింది, మరి ఫోన్ చేసి అడిగితే అడుగుతాయి. ఆంటీ, నేను గీ సుంతక్క వాళ్ళ పెద్ద బిడ్డని. మా చెల్లి వచ్చిందా మీ ఇంటికి? రాలేదా? ఎటు పోలే, ఇక్కడ ఆడుకుంటుండే, వాళ్ళ దగ్గర లేదైతే మరి మీ ఇంటికే వచ్చిందేమో అని. సరే ఆంటీ. రాలే అంటుంది, మరి ఇది ఎటు పోయింది? మొన్న గా సప్నకుల బిడ్డతో ఆడుకుంటా అంటే చూసిన. సప్నకు ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా.
సప్నక్క, నేను గీ సునీతోళ్ళ పెద్ద బిడ్డని మాట్లాడతానా. మా చెల్లగిన మీ ఇంటికి వచ్చిందా అక్క? రాలేదా? సరే అక్క. అమ్మా అమ్మా అమ్మా,
ఆ,
పండుకున్నావా?
కన్నంటుంది బిడ్డ.
అది
ఏమైంది?
అమ్మా, చెల్ల అది కనిపిస్తలేదే.
ఏంది?